జిల్లెల్ల గ్రామంలో మొదట గ్రామ పంచాయతీ ఆవరణలో గ్రామసభ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా మన గ్రామానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు, అభివృద్ధి పనులు కానీ ఇలాంటివి చేసుకోవడం కొరకు మనం తీర్మానం చేసుకోవడం జరుగుతుంది. మరియు ఎక్కడైనా ఏమైనా సమస్యలు ఉంటే కూడా మా సర్పంచ్ గారి దృష్టికి కానీ మా గ్రామ పంచాయతీ దృష్టికి కానీ తీసుకొస్తే కానీ అన్నీ మేము సాల్వ్ చేయడం జరుగుతుంది. అందుగురించే గ్రామసభను నిర్వహించడం జరుగుతుంది. ఇందులో వీధి దీపాల సమస్యలు కానీ, మురికి కాలువల సమస్యలు కానీ, ఎక్కడైనా రోడ్ల సమస్యలు ఉన్నా కూడా అన్నీ మేము పరిష్కారం చేయడానికి గ్రామ పంచాయతీ పాలకవర్గం అందరూ కృషి చేస్తున్నారు. అలాగే సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి మరియు వార్డు సభ్యులందరికీ నా యొక్క నమస్కారములు. ఈ గ్రామ సభను స్టార్ట్ చేస్తున్నాం ఇప్పుడు. సర్పంచ్ గారు సర్పంచ్ గారు
జిల్లాల గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారం. అలాగే ఉప సర్పంచ్కి, వార్డు మెంబర్స్కు నమస్కారం. ఏ సమస్య ఉన్నా ఈరోజు గ్రామ సభలో చెప్పుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు మన ఈ తెలంగాణ గ్రామీణ బ్యాంక్ వారి ఆధ్వర్యంలో కేవైసీ మళ్ళీ అలాగే అన్నీ మన లోన్ల మన దాని గురించి కానీ ఈకేవైసీ అప్డేషన్ కొరకు మేనేజర్ సార్ గారు మరియు వాళ్ళ టీం వాళ్ళు వచ్చారు. వాళ్ళకు స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం సార్ వారిని. సార్ రండి.
నమస్కారం. కొత్తగా కొలువుదీరినటువంటి జిల్లెల్ల గ్రామ పంచాయతీ పాలకవర్గానికి మొట్టమొదటి గ్రామ సభకు అధ్యక్ష అధ్యక్షత వహిస్తున్నటువంటి సర్పంచ్ గారికి, అదేవిధంగా వార్డు సభ్యులకు, అదేవిధంగా గ్రామ కార్యదర్శి గారికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు మొట్టమొదటి గ్రామసభ జరుపుకుంటున్నాం. మన గ్రామ సభలో కొన్ని పనులు పూర్తి చేసుకున్నాం. మనం మొట్టమొదటగా కొలువుదీరినటువంటి గ్రామ పంచాయతీ పాలకవర్గంలో మన ఊర్లో స్ట్రీట్ లైట్లు, అదేవిధంగా మురికి కాలువల క్లీనింగ్, అదేవిధంగా బాచెరువు కట్ట కూడా మొత్తం సాఫ్ చేసుకున్నాం. అదేవిధంగా మన హై స్కూల్ దగ్గర ఉన్నటువంటి పన్నెండు వార్డు పదకొండు పదకొండు వార్డు కదా పన్నెండో వార్డులో ఒక రెండు కాలువ లైన్లు వేయించుకున్నాం. అదేవిధంగా చాలా చిన్న చిన్న సమస్యలు అన్నీ కూడా క్లియర్ చేసుకున్నాం. ఇంకేదైనా సమస్య ఉంటే కూడా గ్రామ ప్రజల తరఫున ఏదైనా సమస్య ఉంటే కూడా చెప్పండి, దాన్ని సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. కావున ఈరోజు దాదాపు అన్ని ఇప్పుడైతే అన్ని సమస్యలు దాదాపు చూస్తున్నాం మేము. కాకపోతే ఇక కొన్ని సమస్యలు ఉంటాయి, అయినప్పటికీ కూడా దాన్ని సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు తెలంగాణ గ్రామీణ బ్యాంకు వారు కొత్త ఖాతాలు మరియు ఇన్సూరెన్స్ కోసం, అదేవిధంగా మన కేవైసీ అప్డేట్ చేయడానికి తెలంగాణ గ్రామీణ బ్యాంకు వారు కూడా వచ్చారు. ఎవరైనా కొత్త ఖాతాలు తీసుకోవడానికి కానీ కేవైసీ చేయడానికి కానీ అంటే చేయించుకొని వాళ్ళు చేయించుకోవాల్సిందిగా కోరుతూ, ఏమైనా డౌట్స్ ఉంటే కూడా చెప్పండి, అవి కూడా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా చెప్పండి, మేము సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాం.
గాడిదని ఏడైతుంది కానీ దాన్ని ఆ రోడ్ ఎట్లుంది చెప్పు. పబ్లిక్ బాగా నడుస్తారు కదా అని బాచెరు కట్టది రోడ్డు, డాంబర్ రోడ్డు ఇటు వలిగింది అటు వలిగింది.
ఏది ఎక్కడ అయితే అది కూడా అవుతుంది తొందరగా, అతి తొందరలో అయిపోతుంది.
చూస్తున్నావుగా నువ్వు కూడా.
అది కూడా చేస్తున్నాం. అది ఆల్రెడీ మొన్ననే చెరువు కట్ట క్లీన్ చేసిన మొత్తం కూడా ఆ రోడ్డు కూడా చేపిస్తాం దా అతి తొందరగా.
తొందరగా కానీ అనుడు బాధ్యతగా నువ్వు. సరే చెట్లు క్లీన్ చేసి కరెక్టే. ఇప్పుడు మనం బండిలో పోతే ఇటు సైడ్ అయింది అటు సైడ్ అయింది, నడమ రోడ్డు వలిగిపోయింది.
అది వే వెయిట్ పడడం వల్ల జతికింది, దాన్ని చేపిస్తాం. మట్టి పోసాం లేకపోతే డాంబర్తో చేపిస్తాము, కొద్దిగా టైం పడుతుంది, చేపిస్తాం అది.